అమ్మవారి దీవెనలతో రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి సాధించాలని మందమర్రి ఏరియా జిఎం రాధాకృష్ణ పేర్కొన్నారు. మందమర్రి ఏరియా కాసిపేట 1వ గనిపై శుక్రవారం మైసమ్మ తల్లి ఆలయం 24వ వార్షికోత్సవాన్ని వేద పండితుల మధ్య గని మేనేజర్ సతీష్ దంపతులు, కార్మిక దంపతులు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం శాంతి చండీ యాగం నిర్వహించారు. పూజా కార్యక్రమంలో కాసిపేట గని మేనేజర్ సతీష్ దంపతులు, కార్మిక దంపతులు పూజా కార్యక్రమం నిర్వహించగా మందమర్రి ఏరియా జిఎం ఎన్ రాధాకృష్ణ దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా మందమర్రి ఏరియా జిఎం మాట్లాడుతూ ఇదే గనిలో తను 2001 నుండి 2004 వరకు రక్షణ అధికారిగా విధులు నిర్వహించారని తెలిపారు. అదే సమయంలో కాసిపేట గనిపై విగ్రహ ప్రతిష్టాపన నిర్వహించడం జరిగిందని అన్నారు. 23 సంవత్సరాల తర్వాత ఈ గనిపై అమ్మవారి వర్షపాతానికి రావడం చాలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. గనిపై కార్మికులు బాగుంటేనే సంస్థ బాగుంటుందని, కార్మికుల శ్రేయస్సు కోసం ప్రతి సంవత్సరం వార్షికోత్సవ కార్యక్రమం చండీ హోమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Mandamarri area general manager N Radhakrishna, KK group agent Rambabu, గని manager Satish, Bhushankaraiah, Chippanarasaiah, Bellampalli branch secretary Dagam Mallesh, pit secretary Minugu Lakshminarayana, Vanna Lakshman Das తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఇదే మైన్లో నేను 2001, 2004లో ఇక్కడ సేఫ్టీ ఆఫీసర్గా చేశాను. అదే టైంలో ఇక్కడ అమ్మవారి ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. ఆ టైంలో ఉండి మళ్ళీ ఈరోజు కూడా అమ్మవారి 24 సంవత్సరాల తర్వాత 24వ సంవత్సరం ఉత్సవాలకి రావడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క ఉత్సవాల సందర్భంగా ఇక్కడ పనిచేస్తున్న నా తోటి సింగరేనియన్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మరియు నియర్ బై ఉన్న విలేజెస్ కాజీపేట, నిజామాబాద్ విలేజెస్ అందరూ కూడా అందరూ మంచిగా ఉండాలని ఆ అమ్మవారిని మనసారా కోరుకుంటూ అందరూ కూడా రక్షణతో కూడిన ఉత్పత్తిని సాధించాలి. ఈ యొక్క కాజీపేట వన్కి ఇంకా చాలా లైఫ్ ఉన్నది. మన ఉన్న మ్యాన్ రైడింగ్ కొత్తగా కాజీపేట 1A సెక్షన్లో మ్యాన్ రైడింగ్ మళ్ళీ మన మొత్తం కమిషన్ అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడ నుంచి మంచి ప్రొడక్షన్తోని ఇక్కడ రక్షణతో కూడి మంచి క్వాలిటీ బొగ్గుని తీయాలని ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ నాకు ఇక్కడికి పిలిచి ఇంత ఘన సత్కారం చేసినందుకు నా తరపున, మా మేడం తరపున మీ అందరికీ ధన్యవాదాలు.